సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మరియు వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ నుండి నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సిపిఎం పార్టీ నాయకులు మూలం రమేష్ మరియు ధామా అంకయ్య మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
స్వతంత్రోద్యమంలో పాల్గొనకుండా బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా వ్యవహరించినటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ దాని మూలాలు కలిగిన అన్ని సంస్థలు కూడా మేము ఈరోజు దేశభక్తులం అని చెప్పి రాజ్యాంగాన్ని చేతపట్టుకుని ఇష్టారాజ్యంగా రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యపరుస్తున్నారు. అందులో భాగంగానే రాజ్యసభలో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ని తలుచుకుంటే వచ్చేదే ఉంది, దేవుడిని తలుచుకుంటే ఏడు జన్మల స్వర్గం వస్తుందని చెప్తున్నాడు. అంటే ఒకసారి మనం గతంలోకి వెళ్ళి పరిశీలిస్తే పార్లమెంట్లో ప్రధానమంత్రిగా మొదటిసారిగా నరేంద్ర మోడీ ప్రవేశించినప్పుడు, ఆ తర్వాత రెండోసారి గెలిచినప్పుడు, మళ్ళా కూడా గెలిచినప్పుడు జై హో నరేంద్ర మోడీ, జై హో నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళందరూ అన్నారు. వాళ్ళు జై హో నరేంద్ర మోడీ అనే దానికంటే జై హో వెంకటేశ్వర, జై హో శ్రీరామ్ అంటే వీళ్ళందరికీ పద్నాలుగు జన్మల పుణ్యం వచ్చింటారు కదా, ఈ కర్మ ఎందుకు పెట్టిన వాళ్ళకు కూడాను. కాబట్టి ఇలాంటి కర్మ సిద్ధాంతాలని నమ్మి జనాన్ని మోసం చే మోసపోవడా మోసపరచలేరని ఈ సందర్భంగా వారికి తెలియపరుచుకున్నాను. అలాగే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మీరు ప్రధానమంత్రిగాను హోంమంత్రి ఉండగలిగారు. అదే మనువాద సిద్ధాంతం అంటే ఈ రోజు మీరు అధికారంలోకి పోయి అర్హత కూడా సాధించేటోళ్ళు కాదని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ప్రజాతంత్రవాదులు ఒకే వేదిక మీదకి వచ్చి ఆర్ఎస్ఎస్ బీజేపీ చేస్తున్న ప్రజాతంత్ర వ్యవస్థను నిర్వీర్యం చేసి అన్ని శక్తులు తిప్పికొట్టడానికి ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పని కోరుతూ.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఈ దేశ లౌకిక రాజ్యంగా ఉండాలని ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అట్లాగనే బహుజనుల కోసం రాజ్యాంగాన్ని నిర్మించి కష్టజీవుల కోసం ఈ దేశంలో సమాజం మారాలని కోరుకున్నటువంటి అంబేద్కర్ గారి విషయంలో పార్లమెంటులో అమిత్ షా మాట్లాడిన మాటలు మనం చూస్తే, ఏదైతే అంబేద్కర్ గారిని వంద సార్లు మాట్లాడినా ప్రయోజనం లేదు, భగవంతుణ్ణి ఏడు సార్లు మాట్లాడితే స్వర్గానికి పోతారనేటువంటి వాణిని ఏదైతే సావర్కర్ ఆ రోజు ఆర్ఎస్ఎస్ నాయకులు వాళ్ళు ఏది నిర్ణయించారో దాన్ని ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చే దాంట్లో ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగా అమిత్ షా మాట్లాడే దాంట్లో దీన్ని మనం గమనించాలి. ఓ పక్క మనం చూస్తున్నాం దేశంలో ఉండేటువంటి అనేక మతాలు, కులాలు, అట్లాగని జాతులు ఇవన్నీ కలిసి రాజ్యాంగంలో మనం ఏర్పాటు చేసుకొని ఈ భారతదేశంలో లౌకిక రాజ్యంగా చెప్పుకుంటుంటే ఈరోజు బీజేపీ చూస్తున్నాం. బీజేపీ మైనార్టీల మీద దాడులు, దళితుల మీద దాడులు, మహిళల మీద దాడులు ఇవన్నీ చూస్తూ ఉంటే రోజుకొక చిన్న పిల్లలను కూడా వదలకుండా బీజేపీ నాయకులే చాలా మంది కేసులు ఇరుక్కున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ పక్క ఈరోజు చూస్తున్నాం, రేపు ఐదో తేదీ విజయవాడలో పెద్ద ర్యాలీకి పిలుపునిచ్చారు. ప్రజల మధ్య చీలిక తీసుకొని వచ్చేదానికి ఇది హిందూ దేశంగా పరిగణించాలనేటువంటి చెప్పేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగంలో అందరికీ మహిళలకు ఓటు కూడా ఇచ్చింది ఆ రోజు అంబేద్కర్ గారు, అంతకుముందు లేదు. ఇవన్నీ చూస్తే ఈరోజు అలాంటి వ్యాఖ్యలు చేయటం, వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలనేటువంటి వామపక్షాలుగా ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంలో సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.